వెనకపోండి, వెనక.
నంబర్ తీసుకోండి ఒకసారి.
ఇప్పుడు పెద్ద పోతే వెయిట్ చేయాలా? రాజశేఖర్ ముందుండు. ఏం?
దేవేంద్రపన ఇక్కడ చూడు. రైట్.
ప్రసాద్ని మేము కష్టపడి గెలిపించాం. ఆయన కూడా ఈ ఎన్డీఏ కూటమికి కట్టుబడి ఉండాల. ఎన్డీఏ కూటమి కట్టబడకపోతే మేమంతా ఏకమై ప్రజలకు అవసరమైన కార్యక్రమం చేస్తాం. దీంట్లో మేము ఏం చూడము. మేము కూడా ఎమ్మెల్యే అయినాం, ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే అయినాడు. ఆయన మన ప్రజల కష్టాలు మాకు తెలుసు. ఆయన మా సలహా తీసుకోవాలి. అనుభవమైన సలహా తీసుకుంటే ఈ ఈ యొక్క ఆదోని బాగుపడుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఊరికే ఒంటి పోకడలు ఎవరినో పట్టుకొని తిరిగితే అది రాదు. కనుక మాకు కష్ట సుఖాలు మీ గ్రామంలో ఏం కష్టం ఉందో మాకు తెలుసు. అలాంటప్పుడు ఎన్డీఏ కూటమి మీటింగ్ పిలిపించి ప్రతి నెల తాను అభివృద్ధి కార్యక్రమం మాతో చర్చించాలి. చర్చించిన తర్వాతనే ఆదోని అభివృద్ధి జరుగుతుంది. లేకుంటే కేవలం తాను ఒక్కడే నేను చేసుకుంటా పోతా అంటే మేము కూడా సహకరించం. ఎందుకంటే అనుభవమైన మాట చెప్తున్నా నేను. నలభై మూడు సంవత్సరాలు రాజకీయంగా మేము తిరిగినాం, ప్రతి ఊరు తిరిగినాం, ప్రతి గ్రామం తిరిగినాం. ఈరోజు మూడో తరం మనుషులు చూస్తున్నాం మేము. మా పాతకాలంలో ఉండే మనుషులు ఇప్పుడు లేరు. రెండో తరము మూడో తరం మనుషులు వస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు వీళ్ళ ఆయన ఉన్నప్పుడు ఈరోజు ఆయన చూస్తున్నాం, రేపు ఇంకా ఆయన కొడుకుని కూడా చూస్తాం. ఇంకా మాకు దేవుడు బలం ఇచ్చినాడు మా ఇద్దరికి. మేము తప్పకుండా ఏమే ఆ బలానికి మీ బలాన్ని చోటు చేసుకొని మీ అభివృద్ధిలో రాత్రి పగలు మీ వెంట ఉంటామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, ఈ వంద రోజుల కార్యక్రమము రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి, రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది, ఆదోని అభివృద్ధి జరుగుతుంది, మీ గ్రామం కూడా అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, అవకాశం కల్పించిన సోదరులకు, ఇక్కడ అధికారులకు, మీడియాకు, ఇక్కడ ఉండే రైతు సోదరులకు, ఆడబిడ్డలకు అందరికీ పేరు పేరు నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మం ఇది మంచి ప్రభుత్వం అనే ఒక ప్రభుత్వం రూపొందించింది. ఈ సందర్భంగా నాగలాపురం గ్రామానికి అధికారులు మేమందరం రావడం జరిగింది. ముఖ్యంగా సభాధ్యక్షులు సోదరులు నాగలాపురం సర్పంచ్ గొల్ల పరమేశ్ గారికి, వేదికను అలంకరించిన ప్రభుత్వంలో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరికీ, మరి ఈ ఈ సమావేశంలో పాల్గొన్న మా సోదరుడు మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ గారికి, వేదికను అలంకరించిన వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులందరికీ, ఈ గ్రామ ప్రజలకు, సోదర సోదరులందరికీ నమస్కారం. ఇది పార్టీ ప్రోగ్రాం ఏం కాదు, ఇది ఇది మన ప్రభుత్వ ప్రోగ్రాం. ప్రభుత్వ ప్రోగ్రాంలో అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన ప్రజా నాయకులు ఉంటారు, అందరూ పాల్గొనొచ్చు. మరి ఈ మంచి ప్రభుత్వ కార్యక్రమం అనేది సచివాలయ ఉద్యోగస్తులు, ప్రభుత్వ అధికారంలో పనిచేస్తున్న వాళ్ళు, ముఖ్యంగా వాళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయవలసిన బాధ్యత వాళ్ళపైన ఉంటుంది. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమిలో ఉన్న నాయకులు కానీ, మిగతా పార్టీలకు సంబంధించిన ప్రజానీకం కానీ నాయకులు కానీ అందరూ కూడా పాల్గొనవచ్చు, అందరూ సలహాలు సూచనలు ఇవ్వచ్చు. ఈరోజు మంచి ప్రభుత్వం అనేది మేము వచ్చి ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ పనిచేసే ఉద్యోగస్తులకు తెలుసు, ఆంధ్ర రాష్ట్రంలో పనిచేసే ఉద్యోగస్తులు తెలుసు, ఆంధ్ర రాష్ట్రంలో రిటైర్డ్ అయిన పింఛన్దారులకు తెలుసు. గతంలో వాళ్ళ జీతాలు ఎప్పుడు వచ్చేవి, పెన్షన్దారులకు జీతాలు ఎప్పుడు వచ్చేది, వాళ్ళ అంతరాత్మకు తెలుసు. మరి అప్పుడు ఐదేళ్ళు ఆ ప్రభుత్వం ఉంది, ఈ ప్రభుత్వం వచ్చి నాలుగో నెలలో పడింది. మరి ఇప్పుడు జీతాలు ఎప్పుడు వస్తున్నాయి? జీతాలు కరెక్ట్గా వస్తున్నాయా లేదా?
మంచి ప్రభుత్వం అనేది అదే మార్పు. గతంలో ప్రభుత్వంలో పనిచేసే ఉద్యోగస్తులకు కానీ పింఛన్దారులకు కానీ ఎదురు చూసేవాళ్ళు, ఏ రోజు వస్తుంది జీతం, ఏ రోజు వస్తుంది పెన్షన్ అని. మరి గతంలో తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, అప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం కాదు, తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కరెంటు ప్రాబ్లం ఎట్లుండింది, దాన్ని ఎట్లా ఆయన అధికారంలోకి వచ్చినాక తీర్చాడు మీరు అందరూ చూశారు. కరెంట్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో అప్పుడు తెలియదు కాంగ్రెస్ అధికారం ఉన్నప్పుడు. మరి చంద్రబాబు నాయుడు అయినాక ఎప్పుడు కరెంట్ అనేది పోలే, అది సాధించిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది. మరి ఆ రోజు
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology consultant interventional cardiologist fellowship in interventional cardiology Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన.